Praise the Lord, hallelujah. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. మనం చేసే ప్రతి పనికి మనుషులు మోసం చేస్తారేమో కానీ సర్వశక్తి కలిగిన దేవుడు, జీవం కలిగిన దేవుడు నువ్వు చేసిన ప్రతి దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, చాలా దినాల నుంచి ప్రార్థన చేస్తూ ఉంటాం. అయ్యో నాకు ఇంకా ఏమి జవాబు రాలేదని బాధపడుతూ ఉంటాం. మనం బాధపడిన అవసరం లేదు, నమ్మకంగా ప్రార్థన చేయాలి. నా సమయం రావాలి, అంతవరకు నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తూనే ఉంటా. ఆ సమయం వచ్చినప్పుడు ఆయన మేలు చేసే దేవుడు. యెహోవా నీవు చేసిన దానికి ప్రతి దానికి నువ్వు స్తుతించడానికి ప్రతిఫలం ఉంది, నువ్వు పాటలు పాడుచున్న దానికి ప్రతిఫలం ఉంది, నువ్వు విశ్వాసంగా దేవుని మీద ఆనుకునడానికి ప్రతిఫలం ఉంది, నువ్వు చేస్తున్న ప్రార్థనకి ప్రతిఫలం ఉంది, అన్నిటికీ ఒక ఫలం ఉంది. ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడే తప్ప మరి ఏది కాదు. నిన్ను కూడా నన్ను కూడా చక్కబెట్టే దేవుడు. ప్రతిఫలం అనగానే ఏదో అనుకుంటాము, కానీ మనకు అన్ని విషయాలుగా నేర్పించే దేవుడు. ఒక వివేచనాత్మ ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా ఉండాలి అన్నీ మనకు నేర్పించే దేవుడు. ఆయన దగ్గర ఏ పని చేసినా మనం భయపడనక్కర్లే, మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు మనతో ఉన్నాడు.